ఒక రెండు మాటలు. శ్రీనన్న ఎన్నో సంవత్సరాల నుంచి మోటార్ ఫీల్డ్లో ఉండి ఆటో జీవితాన్ని కొనసాగిస్తూ కూడా ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ప్రీవియస్ ఒక మంచి కంపెనీలో తను వర్క్ చేసి, వాస్తవానికి శ్రీనన్న టీంలో నేను పనిచేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఎలాంటి వ్యక్తి అంటే, తను అప్లైన్గా ఉన్నప్పుడు ఫీల్డ్కి తీసుకుని వెళ్తే షేర్ మహమ్మద్పేట నుంచి జగ్గయ్యపేట మా ఇంటికి వచ్చి తన బండిలో పికప్ చేసుకుని ఫీల్డ్కి తీసుకుని వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు తాగేటువంటి మంచినీళ్లతో సహా ఆ మెయింటెనెన్స్ ఆయనే భరించి మళ్ళీ తీసుకుని వచ్చి మిడ్ నైట్ ఏ టైం అయినా కూడా ఇంటి దగ్గర దింపేసి తను మళ్ళీ ఇంటికి వెళ్ళినటువంటి సందర్భాలు. అంటే ఒక కంపెనీలో తను లీడర్గా ఉన్నప్పుడు టీంని ఎలా మేనేజ్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటి విషయాలు ఎక్కడా కూడా లీడర్ క్వాలిటీస్ తగ్గకుండా ఏ టీంలో టీంలో డౌన్లైన్లో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా మెయింటెనెన్స్ అనే భారం తెలియనీయకుండా సపోర్ట్ చేసినటువంటి మొదటి వ్యక్తి. అంటే డౌన్లైన్లో ఏ వ్యక్తికైనా ఆ సపోర్ట్ ముఖ్యం. కోర్స్ నేను అనేది ఈ సిస్టంలోకి వచ్చినటువంటి వ్యక్తి అపర కోటీశ్వరుడు అయి ఉండొచ్చు, బట్ ఖర్చు పెట్టాలని రూల్ లేదు. మనం ఈ సిస్టంలో వర్క్ చేసినప్పుడు ఈ సిస్టంలో డబ్బు సంపాదించడానికి వచ్చాం, సేవ చేయడానికి రాలేదు. మరి ఈ ఈ సిస్టంలో మన జేబులో ఇన్కమ్ లేదు కాబట్టి ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుని టీంని ఎలా డెవలప్ చేసుకోవాలనే విషయంలో చాలా అంటే చాలా పెద్ద మనసు చాటుకుని సపోర్ట్ చేసే విషయంలో లీడర్కు ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని అక్కడ వ్యక్తపరచడం జరిగింది. సీనియర్ అంటే అప్పటి నుంచి మాకు మంచి అభిమానం సార్. అదే అభిమానంతో నరసింహ సారు దీని గురించి చెప్పగానే బిజీ డైరెక్ట్లోకి వచ్చి ఐడియేసి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. శ్రీను గారు సార్ గురించి రెండు మాటలు ఏమన్నా?
శ్రీని గారితో జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, ప్రీవియస్ నెట్వర్క్లో ఒక కంపెనీలో స్టార్ట్ అయ్యాము మేము. ఆ కంపెనీలో స్టార్ట్ అయ్యి కొంత పోగొట్టుకోవడం జరిగింది. సరే, అదే టైంలో పోగొట్టుకున్నాం కదా, ఏ కంపెనీలో జర్నీ చేయకూడదని చెప్పేసి నేను శ్రీని గారు డిసైడ్ అయి ఉండడం జరిగింది. ఈలోగా మన సురేష్ గారితో జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, బిజీ డైరెక్ట్ సార్కి కనెక్ట్ చేసుకొని సార్ కూడా దీని గురించి చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ ఏంటంటే ప్రోడక్ట్ ఉంది, ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసే చేసేది అయితే ఏమీ లేదు. మనకి ఏదైతే కావాలో ప్రొడక్ట్ ప్యూరిఫైయర్ బాటిల్ కానివ్వండి, ప్యూరిఫైర్ కానివ్వండి తీసుకోండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం తప్ప ఇక్కడ ఎవరు ఎవరు కూడా లాస్ అయ్యేటట్టు లేదు. సరే, దానికి కూడా నేను ఏంటంటే అట్రాక్ట్ అయ్యాను. వెంటనే ఇమీడియట్గా సురేష్ గారు చెప్పగానే నేను ఎండి గారి సమక్షంలో ఐడి కొట్టడం జరిగింది. దాని తర్వాత శ్రీని గారికి నేను ఆగిపోదాం కదా, మళ్ళీ ఇంకో నెట్వర్క్ ఎందుకు అనుకున్న సందర్భంలో శ్రీని గారికి ఎలా ప్రమోట్ చేయాలని నేను సందిగ్ధంగా ఉన్నాను. ఉండినా కానీ సరే, ఇంతకాలం మనతో జర్నీ చేసిన పర్సన్ మళ్ళీ మనం పోగొట్టకూడదని చెప్పేసి సార్కి ఒక లాగిన్ ఇచ్చేసి, సార్ మళ్ళీ మనం కలిసి జర్నీ చేద్దాం, ఎవరికి లాస్ లేదు, మంచి ప్రోడక్ట్ ఉంది, ప్రోడక్ట్ కూడా మంచి workable product, hundred percent result oriented product, ఇలాంటి కంపెనీతో కానీ ఇలాంటి ప్రోడక్ట్తో మనం జర్నీ చేయొచ్చు అని చెప్పేసి సార్ని మళ్ళీ కలవడం జరిగింది. ఈ కంపెనీలో జర్నీ చేయడం జరిగింది. చాలా అట్రాక్టివ్గా సార్ కూడా ఇంట్రెస్టింగ్గా ఎవరైతే మార్కెట్లో మళ్ళీ లీడర్లు మళ్ళా లాస్ అయి ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ కలుస్తూ ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ ఈ సిస్టంలో ముందుకెళ్ళడంలో చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఇలాంటి పర్సను నాతో కలిసి జర్నీ చేయడం, నేను సార్తో కలిసి జర్నీ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైతే మన అప్లైన్ సురేష్ గారు ఉన్నారో ఫస్ట్ డే నుంచి ఆయన సపోర్ట్ ఎలా ఉందో ఈ రోజు వరకు అదే విధంగా ఆయన సపోర్ట్ ఉండడం జరిగింది. ఇలాంటి మంచి సిస్టంలోకి ఇన్వాల్వ్ చేయడం సురేష్ గారికి కూడా నా కృతజ్ఞతలు. సో అలానే మనంతా లీడర్స్ కూడా ఇలాంటి సిస్టంలోకి ఇన్వాల్వ్ అయ్యి మంచి ఇన్కమ్ తీసుకున్నారు. మీ అందరికీ కూడా all the best and congratulations.
Thank you.
ముఖ్యంగా మన మహేష్ గారికి, మహేష్ సార్ మంచి ప్లాను, మంచి ప్రోడక్ట్. మన ఎండి మహేష్ గారికి మరి సార్ మంచి ప్లాన్ తీసుకొచ్చారు, మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చారు. ఇలాంటి ఒక ప్రోడక్ట్తో, ఇలాంటి సిస్టంతో మనం ముందు ముందు మంచిగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి
కంపెనీలో మన కంపెనీలో మన పాలు పంచుతుంది.
సో మనకి ఇలాంటి అవకాశం ఇచ్చిన మహేష్ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thanks thanks.
సార్కి సెలవుతో మీరు మాస్టర్ బాబురావు గారు ఉంటే అయిపోయిన తర్వాత ఓకే సార్ వాళ్ళ నుంచి కేక్ కట్ చేస్తాం. మాస్టర్ మీరు రైట్ సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి సార్, కొంచెం దీని ముందుకు రండి, కొంచెం సరే ఓకేనా? ఇంకొంచెం సరే రైట్. ఇప్పుడు అందరూ రండి. లేదు సార్, బాబు ఒక అడుగు వెనక్కి వచ్చి బాబు వెనక్కి రా.
రండి, వెనక్కి రండి.
బాబు రైట్.
రండి. రండి.
పర్లేదు పర్లేదు, నేను మళ్ళీ నాకు కవర్ అయిపోయింది. సరే
ఓకే.
సార్, కవర్ అవుతుందా?
వీడియో రన్ అవుతుంది.
ఓకే, రైట్ అవుతుందా? రైట్. ఇంకొక కెమెరా షేర్
ఒక ఫోటో కూడా తీసి
నా ఫోటో
చేసుకుంటే.
ఒక ఫోటో తీద్దాం.